అందరికీ నమస్కారం అండి. కానూరు మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో మీరు చూస్తున్నారు అపార్ట్మెంట్స్ అన్నీ కూడా Gated community అండి. ఇక్కడ ఒక ప్లాట్ అయితే మనకి సేల్కి రావటం అయితే జరిగింది. అది కూడా మనకి ప్లాటు కొనుక్కున్నందుకు మనకి రెండు వందల పన్నెండు గజాలు అయితే మనకి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మొత్తం ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఉన్నటువంటి ప్లింట్ ఏరియా ఉంది. అలాగే సిక్స్ థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే ఉందన్నమాట. ఎక్సలెంట్గా ఉన్నటువంటి ఫైవ్ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది అపార్ట్మెంట్లో గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాటు. మొత్తం సిక్స్ థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ప్లింట్ ఏరియా మాత్రమే ఐదు వేల మూడు వందలు ఉంటుంది. అలాగే మనకి రెండు వందల పన్నెండు గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. కానూరు మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో. నేను కింద బ్లూ లింక్ అయితే ఇస్తానండి, గూగుల్ మ్యాప్స్ లింక్ అయితే ఇస్తాను, మీరు టచ్ చేసి చూడొచ్చు ఎక్కడ వస్తుంది ఏంటనేది. ఇది Gated community, ఎవరిని కూడా లోపలికైతే ఎంటర్ చేయనివ్వరు అనమాట. అంత మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఒక ఫైవ్ బిహెచ్కే ఫ్లాట్ బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ కాస్ట్కి అయితే సేల్కి రావడం జరిగింది. మీరు ల్యాండ్ కాస్ట్ చూసుకున్నా సరే రెండు వందల పన్నెండు గజాలు మనకి ల్యాండ్ అయితే ఇస్తున్నారు. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సెకండ్ ఫ్లోరు ఫ్లాట్ అనమాట. మొత్తం ప్లింట్ ఏరియా వచ్చి ఐదు వేల మూడు వందలు ఉంటుంది. కార్ పార్కింగ్కి వచ్చి మనకి సిక్స్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇచ్చారు. టోటల్ వచ్చి ఆరు వేలు అయితే ఉంటుందన్నమాట. ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అలాగ వస్తుంది. రెండు వందల పన్నెండు గజాలు మనకి రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చి బ్యాంక్ ఆక్షన్లో కోటి యాభై మూడు లక్షలు స్టార్టింగ్ ప్రైజ్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో రావటం జరిగింది. ఈ నెల ఇరవై ఏడు పదకొండు ఇరవై ఇరవై ఐదు ఈ నెల ఇరవై ఏడో తారీఖు ఇది బ్యాంక్ ఆక్షన్ అయితే జరుగుతుందన్నమాట. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే మాకు ఫోన్ చేసినట్లయితే మేము దగ్గరుండి చూపించడం జరుగుతుంది. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే కానూరులో చాలామంది అడిగారండి, కొద్దిగా ఎస్ఎఫ్టీ ఎక్కువ ఉన్నటువంటి ఫ్లాట్ ఏమన్నా ఉంటే చెప్పమని. ఇదైతే బెస్ట్ చాయిస్ అండి మీకు. Five B H K six six thousand వస్తుంది. ఇది రెండు వందల పన్నెండు గజాలు బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైజ్ కింద కోటి యాభై మూడు లక్షలు అయితే వచ్చిందండి. మొత్తం మేమే అన్నీ దగ్గరుండి చేపిస్తాము. ఇది ఆన్లైన్లో ఆక్షన్ అయితే జరుగుతుంది. ముందు టెన్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది కట్టవలసి ఉంటుంది. ఈఎండి అమౌంట్ కట్టిన తర్వాత మనకి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయటానికి వాళ్ళైతే ఇస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, ఆక్షన్ డేట్ కూడా ఇరవై ఏడే ఉంది, తక్కువ రోజులు ఉంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు ఫోన్ చేస్తే మేము దగ్గర ఉండి చూపించడం జరుగుతుంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన పేజీని అయితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి ఈ వీడియోని. Thank you.